హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్ చూడండి, అది వంతెన అనమాట. మంచిగా పైన బ్రిడ్జి పైన వంతెన అనమాట. మనకి బ్రిడ్జి పైన వంతెన, వంతెన కింద బోట్లో న్యూలీ married couple అనమాట. వాటర్లో అంటే మామూలుగా బోట్ మీద షికారుకి వెళ్తున్నట్లుగా అనమాట. న్యూలీ married couple వెళ్తూ ఉంటే ఎలా ఉంటుంది అనే విధంగా డ్రాయింగ్ అనమాట. చూడండి ఫ్రెండ్స్, పైన బ్రిడ్జి అనమాట, వంతెన, బ్రిడ్జి పైన వంతెన. వంతె చూడండి ఫ్రెండ్స్, బ్రిడ్జి అనమాట. వాటర్ కిందంతా వాటర్, పైనేమో మనకి వంతెనలాగా అనమాట. చూడండి ఫ్రెండ్స్, మనకి బ్రిడ్జికి ఎలా ఉంటుంది ఆ మోడల్గా వేశాను. చూడండి వంతెన మనకి బ్రిడ్జి పైన అన్నమాట. చూడండి, నేను లైన్స్ లాగా గీసి చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ లైన్స్ లాగా గీసి చూడండి, నేను ఇక్కడ పిక్చర్లో ఎలా అయితే వేస్తున్నానో డ్రాయింగు, ఎవరికైతే డ్రాయింగ్ ఇంట్రెస్ట్ ఉందో తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. మనకి బ్రిడ్జి పైన, పైనేమో బ్రిడ్జి అనమాట, కింద బోట్ అనమాట ఫ్రెండ్స్. చూడండి బోట్కి ఇట్లా చూడండి ఫ్రెండ్స్, పైన కప్పు ఉన్నట్లుగా వేశాను అనమాట. అలాగే పడవలాగా అనమాట. చూడండి ఫ్రెండ్స్, కప్పు అంటే పైన టాప్ ఉన్నట్లుగా వేశాను, టాపు. అలాగే అక్కడ కొంచెం చెట్లు అనమాట, గ్రీనరీగా కూడా వేశాను. న్యూలీ మ్యారీ married couple అన్నాను కదా, కొత్తగా పెళ్ళైన జంట అనమాట. సరదాగా బోట్లో షికారుకి వెళ్తూ ఉంటే ఎలా ఉంటుంది అనే విధంగా అనమాట డ్రాయింగ్. చూడండి హస్బెండ్ అనమాట, ఒకళ్ళొకళ్ళు పక్క పక్కనే కూర్చున్నట్లుగా అనమాట, సింపుల్గా మనకి. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఫస్ట్ అమ్మాయికి డ్రెస్ లాగా వేసి తర్వాత శారీలా కడితే ఎలా ఉంటుంది రెండు విధాలుగా చూపించాను. ఎవరికైతే డ్రాయింగ్ ఇంట్రెస్ట్ ఉందో రెండు విధాలుగా, అంటే కొంతమందికి చూడీదార్తో అమ్మాయి ఇష్టం ఉంటే చూడీదార్ వేయచ్చు, లేదు అనుకుంటే శారీ కడితే ఎలా ఉంటుంది అనేది రెండు విధాలుగా నేను ఇక్కడ వేసి డ్రాయింగ్లో చూపించాను. ఎవరికైతే డ్రాయింగ్ ఇంట్రెస్ట్ ఉందో తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, ఈజీగా వస్తుంది. ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. చూడండి అమ్మాయి ఫేస్ అనమాట. చూడండి హెయిర్ లీవ్ చేసినట్లుగా వేశాను. ఫస్ట్ చూడీదార్ అనమాట, చూడీదారు చూడండి ఫ్రెండ్స్ సింపుల్గా వేశాను. అమ్మాయి చున్నీ అనమాట, చున్నీ. అలాగే కాలు మీద కాలు వేసుకొని కూర్చున్నట్లుగా అనమాట హస్బెండ్ పక్కన. చూడండి సింపుల్గా అలా వేశాను ఫస్ట్. అలా వద్దు అనుకుంటే మీ ఇష్టం ఫ్రెండ్స్. డ్రెస్ డ్రెస్ ఫస్ట్ వేశాను అనమాట. డ్రెస్ తర్వాత మనకి శారీ లాగా కూడా వేశాను. చూడండి మీకు ఏది ఇష్టమైతే అలా వేసుకోవచ్చు, నో ప్రాబ్లం అనమాట. చూడీదార్ వేశాను ఫస్ట్. అబ్బాయికి ఏమో ప్యాంటు షర్ట్ లాగా వేశాను, త్రీ బై ఫోర్త్ హ్యా హ్యాండ్స్ లాగా షర్ట్కి. చూడండి సింపుల్గా వేశాను అనమాట. అమ్మాయికి ఏమో చూడండి చూడీదార్కి మనకి లెగ్గిన్ ఏంది ఫ్రెండ్స్ అంటే స్కిన్ టోన్కి అతుక్కున్నట్లుగా ఉంటుంది కదా లెగ్గిన్, అలా వేశాను ఫస్ట్. తర్వాత శారీ లాగా వేశాను. చూడండి ఫ్రెండ్స్, సింపుల్గా శారీ కట్టాను అనమాట. శారీ అయితే ఎలా ఉంటుంది అనేది లుక్ చూడండి అమ్మాయికి. చూడండి శారీ వేశాను అనమాట. చూడండి బోట్ అనమాట. బోట్ పైన టాప్ ఉన్నట్లుగా వేశాను. అక్కడంతా ఏమో బ్రిడ్జి అనమాట. చూడండి ఫ్రెండ్స్, నాకు నచ్చినట్లుగా కలర్స్ అయితే వేశాను. మీకు ఎలాంటి రంగులు ఇష్టమైతే అలాంటి కలర్స్ వేసుకోండి. ఆకాశంలో సూర్యుడు పక్షులు ఎగురుతున్నట్లు అనమాట సింపుల్గా. కిందేమో వాటర్ అనమాట. అంతా కూడా స్కై బ్లూ కలరు, ఆ స్కైకి స్కై బ్లూ కలర్ వాడాను. వాటర్ కూడా బ్లూ కలర్ వాడాను, స్కై బ్లూ కలరు. ఫ్రెండ్స్ నాకు నచ్చిన కలర్స్ వేశాను. మీకు ఎలాంటి రంగులు ఇష్టమైతే అలాంటి కలర్స్ వేసుకోండి, నో ప్రాబ్లం. చూడండి అంతా కూడా కింద కొంచెం గ్రీనరీగా వేసాను అనమాట, చెట్లులాగా. చూడండి ఫ్రెండ్స్, ఇది బోట్ అనమాట. బోట్ అవుట్లుక్ వేశాను. బయట వైపు మనకి టాప్లో ఇట్లా వర్షం పడ్డా కూడా కవర్ అయ్యేటట్లుగా అనమాట, టాప్ ఉన్నట్లుగా వేశాను అనమాట. చూడండి అంతా కూడా డబల్ లైన్ వేశాను ఫ్రెండ్స్. అంటే బ్లాక్ జే పిన్ పాయింట్ పెన్ పెట్టి డబల్ లైన్ వేశాను. స్కెచ్ వాడాను ఫస్ట్, పె పెన్ను పెట్టి వాడి పెన్కి అంత బ్రైట్గా అనిపించట్లేదని స్కెచ్ వాడాను అనమాట. స్కెచ్ వేస్తే మనకి బ్రైట్గా చాలా అందంగా ఉంది ఫ్రెండ్స్. అంటే బ్రిడ్జికి మనకి ఎక్కువగా ఇనుము డిజైన్ లాగా ఉంటుంది కదా ఫ్రెండ్స్, అందుకని నేను ఎక్కువగా బ్లాక్ కలర్ యూజ్ చేశాను. స్కెచ్ పెట్టి డబల్ లైన్ వేశాను అనమాట. స్కెచ్ వేశాక చాలా బాగుంది లుక్ అయితే. మీకు ఎలాంటి రంగులు ఇష్టమైతే అలాంటివి వేసుకోండి. ప్రజెంట్ ఇక్కడైతే నేను black J first pin point pen పెట్టి వేశాను. వేస్తే లుక్ అంత హెవీగా అనిపించలేదు, అందుకని వేశాను అనమాట. చూడండి ఫ్రెండ్స్, బ్యూటిఫుల్ లేడీ అనమాట. Wife and husband, new newly married couple అనమాట. కొత్తగా పెళ్ళయిన జంట సరదాగా వాటర్లో బోట్ మీద సరదాగా వెళ్తూ ఉంటారు కదా షికార్లాగా, అలా వాటర్లో వెళ్తున్నట్లు సింపుల్గా వేశానమాట. చూడండి ఫ్రెండ్స్, అంతా డబల్ లైన్ ఎందుకు, ఫస్ట్ పెన్సిల్ డ్రాయింగ్ విధంగా వేసిన తర్వాత డబల్ లైన్ మనం వేసుకోవడం వల్ల బొమ్మకి కలర్స్ వేశాక హైలైట్గా కనిపిస్తుంది అనమాట. ఎప్పుడైనా మనం వేసామంటే బొమ్మ హైలైట్గా కనపడాలి ఫ్రెండ్స్, అప్పుడే లుక్ అనేది బాగుంటుంది అనమాట. చూడండి డబల్ లైన్ వేశాక లుక్ అయితే బ్రైట్గా వస్తూ ఉంది. కలర్స్ వేశాక ఇంకా అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్లో తెలియజేయండి. చూడండి ఫ్రెండ్స్, డిజైన్ లాగా వేసాను అనమాట. లైన్స్ లాగా డబల్ లైన్స్ లాగా గీసుకుంటా వెళ్ళడమే ఫ్రెండ్స్, నిలువు గీతలు. అలాగే మనకి బ్రిడ్జికి ఎలాంటి డిజైన్స్ అయితే ఉంటాయో ఆ మోడల్ లాగా వేశాను. మీ ఇష్టం, మీకు వేరేగా అయినా వేసుకోవచ్చు, నో ప్రాబ్లం. అంటే స్ట్రైట్ లైన్స్ లాగా వేసుకొని మనకి చెక్స్ మోడల్ లాగా అంటే వేసుకోవచ్చు. నేను ఇట్లా ఇక్కడ ఈ మోడల్ లాగా వేసాను అనమాట బ్రిడ్జికి. చూడండి friends, double line black sketch double line వేశాక చాలా లుక్ బాగుంది. అలాగే అక్కడంతా కూడా కొంచెం మనకి దూరంగా గ్రాస్ అంటే కొండల్లాగా పచ్చని కొండల్లాగా వేసాను అనమాట. మనకి నల్ల కొండలైనా ఉంటాయి, అలాగే కొంచెం దూరంగా పచ్చని చెట్లు కూడా కొండ మీద ఉన్నాయి అనుకోండి ఫ్రెండ్స్, గ్రీనరీగా కనిపిస్తాయి కాబట్టి ఆ విధంగా వేసామన్నమాట.
దాన్ని హైలైట్గా మనకి లైట్గా గ్రీన్ కలర్ కొట్టామన్నమాట. చూడండి, అంతా డబల్ లైన్ వేస్తూ ఉన్న కొద్దీ లుక్ అయితే మారుతూ ఉంది. చూడండి, అమ్మాయికి కళ్ళు అన్నీ కూడా డబల్ లైన్ వేసామన్నమాట స్కెచ్ పెట్టి. చూడండి, అలాగే హెయిర్ లీవ్ చేసినట్లుగా అనమాట. బ్యాక్ సైడ్ వెనక వైపు హెయిర్ హెయిర్ వెనక వైపుకి వేసుకుంది అనమాట జుట్టు, అమ్మాయి జుట్టు. అలాగే శారీకి అంతా కూడా డబల్ లైన్గా బ్లాక్ స్కెచ్ పెట్టి డబల్ లైన్ వేశాను. వేసా కలర్స్ అయితే వేశాను. ఇద్దరికి మ్యాచ్ అయ్యే విధంగా, అంటే డ్రెస్ కోడ్ యూజ్ చేసినట్లుగా వేశాను అనమాట కలర్స్. అంటే ఇద్దరు సేమ్ ఉన్నట్లుగా రెడీ అయినట్లుగా వేశాను. మీ ఇష్టం, మీకు అలా వద్దనుకుంటే మీకు నచ్చిన కలర్స్ వేసుకోండి. బట్ నేను ఇక్కడైతే ఇద్దరికి డ్రెస్ కోడ్ యూజ్ చేశాను అనమాట, ఇద్దరు ఒకేలాగా రెడీ అయినట్లుగా. చూడండి ఫ్రెండ్స్, నాకు కలర్స్ వేస్ వేసే కొద్దీ లుక్ అయితే చాలా బాగా వచ్చింది. చూడండి ఫ్రెండ్స్, ఆరెంజ్ వేసాను అనమాట సూర్యుడికి వచ్చేసి. అలాగే స్కైకి స్కై బ్లూ కలర్ వేసాను, డార్క్ కొట్టాను అనమాట. అలాగే మనకి లైట్ షేడ్ కొట్టాను ఫ్రెండ్స్ బ్రిడ్జి దగ్గర మనకి. చూడండి, వంతెన అంటాము. చూడండి, light shade sky blue colour కొట్టాను. కింద అంతా వాటర్ కాబట్టి అది కూడా స్కై బ్లూ కలర్ వేసాను అనమాట. బోట్ వచ్చేసి నేను అక్కడ చెప్పాను కదా ఫ్రెండ్స్, లాంగ్ డిస్టెన్స్లో మనకి కొండల పైన కొంచెం గ్రీనరీగా ఉన్నట్లుగా వేసామన్నమాట. అంటే చెట్లు ఉన్నట్లుగా అనమాట, పచ్చదనంగా వేసాను. అలాగే వాటర్ అంతా కూడా స్కై బ్లూ కలర్ వేసాను. బోట్ వచ్చేసి నేను బ్రౌన్ కలర్ యూజ్ చేశాను ఫ్రెండ్స్. చూడండి, వాటరు బోటు బ్యాక్ సైడ్ చూడండి, కొంచెం బోటుకి పైన డిజైన్ లాగా కప్పులాగా వేసామన్నమాట. మిగిలింది బోటు డిజైన్ పక్కన గ్యాప్ ఉంటుంది కదా, అదంతా కూడా వాటరే ఉంటుంది కాబట్టి వాటర్ లాగా వేశాను. బోట్కి వచ్చేసి మొత్తం కూడా బ్రౌన్ కలర్ యూజ్ చేశాను ఫ్రెండ్స్. బోటు మీ ఇష్టం, మీకు వేరే రంగులు ఇష్టమైన ఆ కలర్స్ వేసుకోండి, నో ప్రాబ్లం. చూడండి, మధ్యలో వీళ్ళు కూర్చున్నట్లుగా అనమాట. చూడండి, అంతా బోటుకి అటు ఇటు వేసాను అనమాట సింగ్ సింపుల్గా. చూడండి, ఎక్కువగా ఏ కలర్స్ వేయలేదు ఫ్రెండ్స్, బ్లాక్, గ్రీన్, అలాగే బోట్కి బ్రౌన్ కలర్ వేసాను. అలాగే వీళ్ళకి చూడండి ఫ్రెండ్స్, పింక్ కలర్ అనమాట. హస్బెండ్కి పింక్ కలర్ షర్ట్ వేశాను. ప్యాంట్ వచ్చేసి బ్లూ కలర్ అనమాట. చూడండి, మనకి జీన్స్ ప్యాంట్లు ఏ కలర్ ఉంటాయి ఫ్రెండ్స్, డార్క్ గ్రీ బ్లూ కలర్ ఉంటాయి కదా, అదొక నిండు బు బునుగులాగా ఉంటాయి కదా, ఆ మోడల్ లాగా జీన్స్ ప్యాంట్ లాగా వేశాను అనమాట. ఆ కలర్ యూజ్ చేశాను. చూడండి, హ్యాండ్స్ అనమాట. బాడీకి ఏమో స్కిన్ టోన్ వేశాను. చూడండి, అమ్మాయికి కూడా మ్యాచ్ అయ్యే విధంగా వేశాను అనమాట. అంటే బార్డర్ వచ్చేసి బ్లౌజ్కి, అలాగే శారీ బార్డర్ వచ్చేసి పింక్ వేశాను అనమాట. ఇద్దరు మ్యాచ్ అయ్యే విధంగా ఉంటే బాగుంటుంది అనిపించింది డ్రెస్ కోడ్ యూజ్ చేసినట్లుగా. మీ ఇష్టం, మీకు అలా వద్దనుకుంటే మీకు నచ్చిన కలర్స్ వేసుకోండి, నో ప్రాబ్లం. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా అయినా వదలొచ్చు, వైట్ శారీ లాగా పింక్ బ్లౌజ్ వేసినట్టుగా బార్డరు. బట్ నేను ఇద్దరు మ్యాచ్ అయ్యేటట్లుగా బాగుంటుంది అనిపించి శారీ కూడా సేమ్ వేసాను అనమాట. ప్యాంట్కి ఏదైతే ఉంటుందో అది నిండు రంగు వేసాను, ఇది లైట్ కలర్ వేసాను అనమాట. చూడండి శారీ వచ్చేసి చూడండి ఇద్దరు భలే బాగున్నారు ఫ్రెండ్స్. నాకైతే చాలా బాగా నచ్చారు. మీకు ఎలా అనిపించినా తప్పకుండా తెలియజేయండి. చూడండి బ్యాంగిల్స్కి అలాగే జుమ్కీస్కి లిప్స్కి అన్నిటి కూడా పింకే వేసాను అనమాట. అలాగే స్కిన్ టోన్ వేశాక లుక్ చాలా బాగుంది. ఓవరాల్ లుక్ మీకు ఎలా ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్లో తెలియజేయండి. చూడండి ఫ్రెండ్స్, బాడీకి ఏమో స్కిన్ టోన్ వేసాను. ఓవరాల్ లుక్ అయితే చాలా బాగుంది. చూడండి ఫ్రెండ్స్, స్కిన్ టోన్ వేశాక అంతా కూడా బ్రైట్గా చాలా బాగుంది. ఎక్కడైతే హైలైట్ చేయాలో అక్కడ హైలైట్ చేశాను. అంటే కళ్ళుకి అన్నీ కూడా, అలాగే హెయిర్కి బ్లాక్ అంతా కూడా వేసిన తర్వాత లుక్ చాలా బాగుంది. Thank you for watching the video friends. నా వీడియోస్ నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని మోర్ వీడియోస్ చేయడానికి నాకు చాలా చాలా హెల్ప్ అవుతుంది ఫ్రెండ్స్. మీ సపోర్ట్ నాకు చాలా చాలా అవసరం. నన్ను ఎంతగానో ఆదరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు ఫ్రెండ్స్. నన్ను ఇలాగే ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you for watching the video. Please subscribe my channel. Overall look అయితే నాకు చాలా చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. అంటే హ్యాపీగా న్యూలీ Married couple బోట్లో వెళ్తుంటే ఎలా ఉంటుందనేది. Thank you for watching the video. Thanks friends.